అయింది ఇది.
తగిలేసింది.
ఇది చూడు బా, ఇదిగో.
అవునరా, చాలా పెద్దది పట్టావు. ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే కొద్దిగా పెద్ద రొయ్యనే. చాలా సేపు తర్వాత ఇదైతే ఒక పెద్దది దొరికింది. ఈరోజు మనం పట్టిన చేపల కూర అయితే ఉడుకుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక సరికొత్త వీడియోతోని మేము ముందుకు రావడం అయితే జరిగింది. మన ఛానల్లోని చాలామంది కోరుకున్న వీడియో ఏంటంటే చేపల వేట వీడియో. ఈ చేపల వేట చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. మా గిరిజన ప్రాంతాల్లోని ఎక్కువగా రాత్రిపూట చేపలు అయితే పడతారు. అది కూడా చాలా పురాతనమైన పద్ధతిలో మా వాళ్ళు అయితే వేట అయితే చేస్తారు. ఈ రోజు అయితే ఈ వీడియోలోని మా గిరిజనులు ఈ రాత్రిపూట చేపలు ఏ విధంగా పడతారనేది వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపించబోతున్నాను. మీకు కొత్తగా అనిపిస్తే మాత్రం కింద నాకు కామెంట్ చేయండి. అట్లానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఇది ఒక పార్ట్ వన్ అని చెప్పొచ్చు. పూర్తి వీడియో మళ్ళీ ఇంకా దీన్ని ఇంకా మంచిగా చూపించే వీడియో అయితే త్వరలో మీ ముందుకు అయితే తీసుకొస్తాం. చాలా పెద్ద వీడియోని తీసుకొస్తాము, చాలా మంచిగా అయితే మీ ముందుకు అయితే తీసుకొస్తాం. సరేనా ఫ్రెండ్స్? మనం ముందుగా చేపలు పట్టాలంటే తప్పకుండా మనకంటూ ఒక ఆయుధం అంటూ ఉండాలి. ఆ ఆయుధం అనేది ఏ విధంగా తయారు చేసుకుంటారు, మా వాళ్ళు ఏ ఆయుధం అనేది వాడతారు అనేది ఇప్పుడైతే చూసేసేయండి. మా తోటలోని వెదురైతే తీసుకున్నాము. ముందుగా దీన్ని రెండు ముక్కలుగా అయితే నిలువుగా చేసుకోవాలి. ఇదిగో ఇక్కడ అన్న అయితే తీసుకున్నాడు, చూసారు కదా, ఈ విధంగా అయితే తీసుకున్నాడు అన్న. దీన్ని ఏం చేస్తారంటే మా వాళ్ళు విల్లుగా అయితే మార్చుతారు. సో ముందుగా అయితే మనం విల్లు అయితే తయారు చేద్దాం. ఫ్రెండ్స్, మనం తయారు చేసుకున్న ఈ విల్లునైతే ఈ విధంగా అయితే చేస్తారు. ఈ ఘాట్లు అయితే చిన్నగా పెడతారు. ఇది రెండు వైపులు కూడా మనం ఈ ఘాట్లు అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ తర్వాతనేమో ఇక్కడ, ఇదిగో చూసారు కదా ఇది.
ఫ్రెండ్స్, ఈ విల్లుబద్ద తయారు చేసుకోవాలంటే ఇలాంటి త్రాడైతే మనకు అవసరం. మేమైతే దీన్ని అడవి నుండి తెచ్చుకుంటాం. మేము దీన్ని ఉపయోగించి మనమైతే విల్లుబద్ద అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం ఇప్పుడు పురి అయితే పట్టుకోవాలి. ఇలా చేసుకోవడాన్ని మేమైతే పురి పట్టడం అనేసి అంటాము. ఈ విధంగా చేసిన తర్వాత మనమైతే ఆ విల్లుబద్ద అయితే తయారు చేసుకోవాలి.
ఫ్రెండ్స్, మొత్తానికి ఈరోజు మన ఆయుధాలు అయితే తయారు చేసేసాము. విల్లు మొత్తం మూడు తయారు చేసాము. ఇప్పుడైతే మనము వేటకైతే వెళ్ళిపోదాం, పదండి.
ఫ్రెండ్స్, చేపలు పట్టడానికి గడ్డ దగ్గరికి అయితే వస్తాము. ఇదిగో మనం తయారు చేసుకున్న ఆయుధాలు అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఇదిగో మా పక్కనే గడ్డ అయితే పారుతుంది.
దీంట్లో మనం ప్రధానంగా వాడేది అయితే ఇవైతే చాలా షార్ప్గా ఉంటాయి. గొడుగులు ఉంటాయి కదా, ఆ గొడుగు పుల్లలు అయితే మా వాళ్ళు ఈ విధంగా అయితే తయారు చేసుకుంటారు. ఈ చివరినైతే చాలా పదునుగా ఉంటుంది. ఇట్లాంటివి ఉపయోగించి చేపలు అయితే మామూలు పడతారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు చేపలు పట్టాలంటే మనకు రాత్రిపూట కనుక లైట్లు అయితే ఉండాలి. మనకు ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్క లైట్ అయితే పట్టుకున్నాం మేము.
వీటికంటే కాగడలు బాగుంటాయి రాజు, కానీ ఇప్పుడు మనకు కాగడలు చేసేంత టైం అయితే లేదు.
అవును బా, లేదు.
వీటిని ఉపయోగించి మనము పడదాం. ఇట్లాంటి గట్ల వెంబడైతే చేపలు అయితే మంచిగా వస్తాయి. ఈ టైంకి అయితే ప్రజెంట్ అయితే ఎనిమిది గంటలు అవుతుంది. చూద్దాం, వీలైతే మనము ఒక గంట వరకు అయితే పట్టడానికి అయితే ట్రై చేద్దాం. ఈ గడ్డలో ఏంటంటే చేపలతో పాటుగా రొయ్యలు కూడా దొరుకుతాయి మనకు.
అలాగే నాచు కూడా బాగా ఎక్కువ ఉంది. మన కాళ్ళు మాత్రం బాగా జారుతున్నాయి అన్నమాట.
అవును, నాచు కూడా ఎక్కువ ఉంది. ఫ్రెండ్స్, అక్కడంట చేప అయితే ఉందంట, ఉండండి మీకు చూపిస్తాను. అక్కడికైతే వెళ్దాం అన్న దగ్గరికి. ఇక్కడ ఏంటంటే రాత్రి కావడం వల్ల కిందను కూడా ఏ రాయి పైన కాలు పెడుతున్నాం అనేది కనిపించట్లేదు. జారుగుంది, నాచు ఉంది కదా, అందుకని ఇదిగో మా బాణం అయితే తీసాం. అలికిడి కూడా గట్టిగా ఉండకూడదు. నాకైతే చేప అయితే కనిపిస్తుంది, మీకు కనిపించకపోవచ్చు. చూద్దాం. తగిలిందనా? మిస్ అయిందా? మిస్ అయిపోయిందంట. చూద్దాం నెక్స్ట్ టైం ఇంకా మంచిగా ట్రై చేద్దాం.
బావ రా బావ, ఇక్కడ రొయ్య ఉంది.
రొయ్యనా?
ఇదిగో వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడైతే రొయ్య అయితే ఉంది.
ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ ఒక చేప ఒకటి ఉంది బా. ఆ ముందు చేప కొడదాం.
చేప కూడా ఉందా? ఏది అన్న చేప కొట్టన్నా?
చేప కొట్టు బా,
కలుమురు అయిపోయి
కొద్ది బురదైపోయిందా?
కొట్టు బా, కనిపిస్తుంది.
ఈ గాబర్లోని మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను,
మిస్ అయిపోయింది అది.
మిస్కా రొయ్య రొయ్య కొట్టు,
మిస్ అయింది. ఒకసారి రొయ్యను కొడదాం. రొయ్య కూడా కొద్దిగా స్పీడ్గానే మూవ్ అవుతుంది, మీకు కనిపిస్తుండొచ్చు.
వెళ్ళిపోతుంది అది.
అది అదిగో ఇక్కడ వెళ్ళిపోయిందన్నా,
అల్లదుగో
గుమ్మింది.
చూడు చూడు లోతుగా ఉంటుంది.
ఇది బా, దీన్ని కొట్టు, దీనికి ఇది ఒకటి.
ఇది ఇది అక్కడ ఒకటి ఉంది చూడన్నా,
ఈ బాణం ఎటు?
అయింది ఇది.
తగిలేసింది,
ఓ విడిపించుకుంది.
బయటికి వెళ్ళిపోయిందా?
ఓ అల్లదుగో బా, అల్లదుగో అది కిందకి.
ఉంది ఉంది ఉంది. ఇక్కడ ఇక్కడ కొట్టు గణేష్, ఇక్కడ
నువ్వు కరెక్ట్ కొట్టట్లేదురా గణేష్.
అది అది
దెబ్బ దెబ్బ తగిలింది కానీ విడిపించుకుంది. మాసం మెత్తం కదా. ఇదిగో అయ్యో.
ఎక్కడొచ్చింది?
అది అది బా, అది
ఓకే దీన్ని ట్రై చేద్దాం.
అయిందా?
మిస్సా?
మిస్ అయిందా?
అరే ఏంటిది, అన్నీ మిస్ అవుతున్నాయి.
గణేష్ కనిపిస్తున్నాయారా?
చూద్దాం బావా, అంత తొందరగా కనిపించవు అనమాట.
బావా పెద్ద దొరికింది బా, వేస్తాను మరి,
అవునా? ఇందాక అట్లానే అన్నావు,
నమ్మవా?
ఇందాక నుంచి అదే అంటున్నాడు.
ఆగా వస్తున్నాను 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 బావా.
ఏది ఫ్రెండ్స్ ఇదంట ఏదో పట్టాడంట ఇది.
ఇది చూడు బా, ఇదిగో
అవునరా చాలా పెద్దది పట్టావు. ఇదిగో ఫ్రెండ్స్ మన రాజు అయితే మొత్తానికి చాలా పెద్దది పట్టాడు. రా అన్న, దీన్ని ఏమంటారు?
కింద పడుతూ పోతుంది.
ఈ చేపను ఏమంటారు?
బుల్లకొక అంటాము.
బుల్ల కొక్కు. ఓకే, ఇదిగో చాలా పెద్ద చేపని పట్టాడు మన రాజు అయితే. ఓకే,
నేను కొట్టినా వెతుకుతున్నాను అనమాట, ఎటు వెళ్ళిందా అనేసి చూస్తామనేసి నా వెనకాల వెళ్ళిందినా, ఇదిగో ఇలాగ అయింది ఇలాగ.
మొత్తానికి అయితే పట్టేవరా పెద్దది.
ఇక్కడ ఏంటంటే బా గడ్డ అయితే కదులుతుంది బా, సరిగా మనకి ఎక్కడ ఏముందని కనిపించట్లేదు.
అవును, పైన అయితే చంద్రుడు అయితే కనిపిస్తున్నాడు. ఇట్లాంటి చేపలు వేట చేయాలంటే మాత్రం ఇలా ఉండకూడదు. అమావాస్య చీకటి ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటేనే చేపలు అయితే నిలుస్తాయి, కనిపిస్తాయి మనకు స్పష్టంగా. లేకుంటే మన జాడ అనేది ముందుగానే పసిగడతాయి ఈ చేపలు. ఫ్రెండ్స్ ఇందాక మన రాజు పట్టిన చేప రకం అనమాట ఇది. ఇక్కడైతే ఉంది, నేను కొట్టగలను లేదో చూద్దాం.
దగ్గర దగ్గర పట్టుకో.
అది ఒరే లేదురా,
నో నో, వెళ్ళినట్టు కనిపించలేదు.
ఎటు వెళ్ళిపోయింది? అక్కడ ఉందేమో చూడండి.
లేదురా, ఇటు ఇటు కొట్టు, ఇటు కొట్టు. చా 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 చా,
లేదా
మిస్ అయింది.
మిస్సింగ్.
ఓయమ్మ భలే పెద్ద చేప అది.
ఎలా అలా చేసే
ఎలా అలా చేసావంటే ఇప్పుడు ఏం చేద్దాం రా, అది తప్పించుకుని పోయింది ఇది. ఓకే తగిలింది, తగిలిందిరా తగిలిందిరా తగిలిందిరా. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే నేను మొదటిసారిగా పట్టిన చేప ఇది.
పట్టేసా,
చాలా పెద్ద చేప గురు ఇది.
తినలేమేమో.
ఇది చూసినావు కదా, మన రాజంత చేప దొరకాలి ఇప్పుడు. ఫ్రెండ్స్ ఈ గడ్డ వెంబడి ఇట్లానే చూసుకుంటూ ముందుకైతే వెళ్తున్నాము. రాజు నీకేమైనా కనిపిస్తున్నాయా?
లేదు బా, బాణం వేసి ఇది ఎటో వెళ్ళిపోయింది.
బాణం వేసావా? నాకు అట్లేం జరిగిందిరా.
చిన్నదే ఫ్రెండ్స్ ఇది, చూస్తున్నారు కదా ఇది.
ఇంకున్నాయా రాజు?
బావా ఉన్నాయి బా, రెండు ఉన్నాయి, ట్రై చేద్దాం దొరుకుతాయేమో అవి కూడాను.
ఇంకున్నాయా? ట్రై చేయి ట్రై చేయి.
ఇదిగో చూసారు కదా, కదలట్లేదు ఇది, స్పాట్లో అయిపోయినట్టుంది తలకు దిగితే. ఇందా కవర్లో పెట్టేయనా?
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మేము వేట చేసిన చేపలు అయితే ఇవి. ఇక్కడ చేపలు, తర్వాత ఏమో రొయ్యలు కూడా ఉన్నాయి. తర్వాత మీకు చూపిస్తాము. ఈ యొక్క వేటలోని మీకు ప్రాపర్గా చూపించలేకపోతున్నాము. దానికి రీజన్ ఏంటంటే చీకటి, పైగా ఏది కూడా మనకు అంత అనుకూలంగా లేదు, ఇదంతా వాటర్ పైన కాబట్టి. ఇక్కడైతే కొద్దిగా లోతుగా ఉందిరా వాటర్.
జాగ్రత్త జాగ్రత్త,
నేను ఇప్పటికీ ఒకటే పట్టిన అనుకుంటున్నాను రా. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక చేప అయితే ఉంది, ఇక్కడ ప్రయత్నిద్దాం.
ఇటువైపు నుంచి బురద చేసాను నువ్వు.
ఓ వెయిట్ వెయిట్ వెయిట్, చాలా జాగ్రత్తగా కొట్టాలి. కట్ట కొడుతున్నానా?
Okay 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 okay.
ఓ miss అయింది.
వెళ్ళిపోయిందా అంత ఫాస్ట్గా?
అదే దానికి మెత్తడి శరీరం ఉంటుంది కదా, ఇలా అవుతే ఊడిపో ఊడుకొని వచ్చేస్తుంది.
అవును అవును, జారిపోద్ది. ఇదైతే అంత సులువైన పని అయితే కాదు, చాలా ఓపిక ఉండాలి. అట్లానే ఆ గురి అనేది తప్పకుండా మనం కొట్టగలిగే నైపుణ్యం అనేది మనకు ఉంటేనే తప్ప మనకి చేపలు అయితే దొరికే పరిస్థితి అయితే లేదు. పెద్ద రొయ్య అంటే ఉండండి, మనం దీన్ని కొట్టగలమా లేదో చూ ప్రయత్నిద్దాం. ఇక్కడైతే పెద్ద రొయ్య ఉంది. అవునవునవునవునవును అవును, చూడన్నా, కొట్టడానికి ట్రై చేయు.
ఓకే,
ఈ అలలులో బయటికి అయితే వస్తున్నాయి కదా, ఈ విధంగా ఉంటే మాత్రం మనకు అది గురి అనేది తప్పిపోద్ది.
గురి గురి కనిపించింది.
ఓ ఓకే, అయిపోయింది అయిపోయింది
అయింది అయింది అయింది.
అమ్మో కరిసిస్తుంది.
అయిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే కొద్దిగా పెద్ద రొయ్యనే.
దీనికి
మొత్తానికైతే వేట చేసాం. రెండు ఉన్నాయి గమ్ములు. ఓకే, ఇప్పుడు అది చేసి వచ్చా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ రొయ్య అయితే తీద్దాం. చాలా
చూడనా, ముందు భాగం కొద్దిగా సూదిగా ఉంటుంది.
అవునా?
ఇది ఇలా దగ్గర చూడు ఒకసారి.
ఓకే, చాలాసేపు తర్వాత ఇదైతే ఒక పెద్దది దొరికింది. తీసుకురారా రాజు, ఏమైనా దొరుకుతున్నాయారా?
మిస్ అయిపోతున్నాయి బావి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చేప అయితే ఉంది, రాజు అయితే చూపిస్తున్నాడు. ఇద్దరు ట్రై చేస్తున్నాం, ఎవరిదైనా తగులుద్దామా? నాకైతే తగలేదు. ఉండరా ఉండరా ఉండరా.
కొట్టు చూడండి.
One two three.
దగ్గర పెట్టు, దగ్గర. అయ్యో
ఏ నేనే కొట్టేద్దునరా, పోగొట్టాడు.
మిస్ అయింది.
ఇది ఇదిగో ఇది వేసే, ఇదిగో ఇదిగో.
దీనికి ఏం జరుగుతుంది?
ఆడుకోవడానికి ఇది బాగుంది. చే వన్ టూ త్రీ అన్న కొట్టాలి కదా వాడిని. వన్ టూ త్రీ అని చూస్తున్నాను మళ్ళీ.
ఒరే, ఇప్పటికి ఒకటే ఒకటి కొట్టానురా, అది తప్ప నేను ఏం కొట్టలేదురా.
రండి ఎవరైనా కొట్టండి దీన్ని.
ఎంత కొట్టినా కూడా తగలట్లేదురా ఇది. ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, అది జారిపోయింది.
వీడిసి
చేస్తున్నాను, దగ్గర తీసుకెళ్ళు.
దగ్గర పట్టించు. ఆ కొసకు చూడాలి, ఆ కొసకు చూసి దగ్గర పై కొట్టేస్తున్నావు.
అయిపోయిందిరా.
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏదిరా
అయ్యో
నేను వేస్తాను చూడు.
అయిపోయింది అనుకున్నాను గురు.
అయిపోయాను నేను కూడా.
చూడరా, ఇది వాటర్ రిజెక్ట్ లేదు చెయ్యు, అక్కడ ఉంటుంది అది, ఒకసారి చూడు తీయ.
మనం ఫస్ట్ గడ్డకు అడుగెట్టమో లేదో ఒకసారి పడిపోయింది.
అదే కదా
ఇది లాస్ట్లో మనం గడ్డ నుంచి బయటకు వస్తున్నామో పడిపోయింది.
ఇది ఏంట్రా ఇట్లా
ఇదిగో వచ్చేసింది బయటకి.
ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్ మా కష్టాలు అయితే ఒక్కొక్కసారి ఇట్లానే జరుగుతుంటాయి. చెట్టు ఎక్కినప్పుడు ఒకసారి ఫోన్లు కూడా పడిపోయిన రోజులు ఉన్నాయి, డ్రోన్ వెళ్ళి చెట్టు తగిలిన రోజులు, అలానే కొండకు ఢీకొన్న రోజులు కూడా చాలానే ఉన్నాయి. ఇవైతే మేము ఎప్పుడు మర్చిపోము. సో ఇది ఇట్లాంటివి జరుగుతుంటాయి మరి. ఫ్రెండ్స్ మేము గంట పదిహేను నిమిషాలు అట్లా అయి ఉంటుంది. మాకైతే చాలానే కనిపించాయి కానీ అవైతే దొరకలేదు. అమావాస్య చీకటికి అయితే మాత్రం చాలా మంచిగా దొరుకుతాయంట. కాకపోతే ఇది అంత చీకటి అయితే లేదు, వెలుతురు అయితే ఉంది. ఇలా వెలుతురు ఉంటే అంత మంచిగా అయితే దొరకవు. మాకు ఈరోజు దొరికిన చేపల్లో మన రాజు పట్టిన మొదటి చేప ఇది, పెద్దది ఇది. ఇది ఇంకా మిగతావి రొయ్యలు, తర్వాతనేమో చిన్న చిన్న చేపలు, వీటి రకాలు మన వీడియోలో మాట్లాడాం కదా, అవి అయితే ఉన్నాయి. వీటిని తీసుకెళ్ళి మనం ఏం చేద్దామంటే చక్కగా కూర వండుకొని తినేద్దాం. ఇది మనం అట్లా ఉంచినా కూడా పాడైపోతాయి. పదండి ఇప్పుడైతే మనం ఇంటికైతే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ తీసుకొచ్చిన చేపలను ఈ రొయ్యలు అయితే క్లీన్ చేస్తున్నాము. ఎందుకంటే ఉంచుంటే తెల్లవారి వరకు ఇవి స్మెల్ వచ్చి పాడైపోతాయి. అందుకని మేమైతే ఇప్పుడే ఇవన్నీ బాగా చేసి ఇంకా ఫ్రై చేసి తినేద్దామని చూస్తున్నాము.
పులుసు పెడదామా, ఫ్రై చేద్దామా?
ఏమంటావు భవాని?
ఏదో ఒకటి చేసేద్దాం బా. ఏది ఎలా తీస్తున్నావు ఇవి?
ఫ్రెండ్స్ ఇదిగో అన్న అయితే తీస్తున్నాడు కదా, ఈ విధంగా అయితే తీయాలి. అంటే ఈ రొయ్యలకైతే మీరు వండుతూనే ఉంటారు, తెలియని మాలాంటి వాళ్ళ కోసమే చెప్తున్నాను, నాకు కూడా తెలియదు, అన్న వాళ్ళు చెప్తున్నారు. చూసారు కదా, ఈ విధంగా అయితే తీసేస్తున్నారు. లోపలైతే ఆ మాంసమే ఉంటుంది కదన్నా,
దుమ్ము ఉండదు,
పైన పొరంతా కూడా తీసేయాలి. ఫ్రెండ్స్ ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, ముగ్గురు నలుగురు. వీటికి ఇస్తేనే తప్ప ఇవైతే తినవు, మంచి డిసిప్లిన్లో ఉన్నాయి ఇవి.
కేచి పడతాయి.
పొయ్యి అవసరం లేదేమో, ఇటు అటు పెట్టి పెట్టేద్దాం, మూడు ఉన్నాయి కదా, చిన్నగానే ఉడికిపోతాయి కదా.
ఆ మొట్టులు అలా పోయి రకం పెట్టేసి
ఫ్రెండ్స్ మొత్తం అయితే క్లీన్ చేస్తాము. ఇక్కడైతే పెట్టుకుని చూసారా, ఇవైతే పక్కన పెడదాం. ఇక్కడైతే పొయ్యి పైన ఉంచి ఉల్లిపాయలు ఇవన్నీ పెట్టుకున్నాము. ఫ్రెండ్స్ ఇక్కడ ఏముంచి మసాలా దినుసులతో కూడిన కారము, తర్వాత నుంచి ఉప్పు, ఈ రెండు కలిపేసి మనమైతే పెట్టుకుందాము. బాగా నీకు ఒకటి చూపిస్తాను చూడు.
ఏంట్రాజు?
ఇదేమించి నీళ్ళు తగలగానే ఇంకా ఇలాగ ఇలాగ ఊగుతుంది ఇది.
అవునా?
ఇదిగో బ్రతికే ఉంది, ఇంకా రెండు ముక్కలు చేసిన
అవునవునరా, నువ్వేరా రే అలా చేసినావు. మొత్తానికి మంచిగా కారం దట్టిస్తున్నావు రాజు.
పడదాం బా. ఫ్రెండ్స్ అదైతే రెడీ అయిపోయింది. కారం కలుపుకున్న ఈ ముక్కల్ని అయితే అక్కడ పెట్టుకుందాం మనము.
ఒక్కొక్కటి వేసినట్టు
ఓకే
మంచిగా కనిపిస్తుంది రాజు.
కదా
కలపన్నా ఇది చూస్తుంటే మంచిగా దగ్గరగా ఎగురుగా తయారవుతుంది అనుకుంటా.
గుడ్డ ఉన్నది
వామో భలేగుంది ఇది.
ఫ్రెండ్స్, ఇదైతే చింతపండు పులుపు, కొద్దిగా నీసు వాసన వస్తుంది కనుక కొద్దిగా పెట్టుకుందాం. ఇక్కడే కలుపుకుంటున్నాం ఈ విధంగా. సరిపోద్దా
కొద్దిగా పెట్టు బా, ఎందుకంటే పెట్టు అలా పోయి.
ఫ్రెండ్స్? ఈ చేపల కూర అయితే రెడీ అయిపోయింది, దించేద్దాం. ఒకసారి చూపించువా. చూసారు కదా ఫ్రెండ్స్, దగ్గరికి అయితే వస్తుంది ఇది. అమ్మ నా చేయి కాలిపోతుంది.
అందులో పోసినా బా ఎలాగ అనిపిస్తుంది బా చూస్తుంటే నీకు?
సూపర్గా అనిపిస్తుంది,
ముళ్ళు ఊరిపోతున్నాయి.
నీళ్ళు ఊరుతున్నాయి నోట్లో. ఫ్రెండ్స్, మా ముందరైతే ఈరోజు వండుకున్న చేపల కూర, రొయ్యల కూర అయితే ఉంది. ఇప్పుడైతే మనం ప్రారంభిద్దాం. నేనైతే రొయ్యనైతే ఇప్పుడు ట్రై చేయలేదు కాబట్టి మొదటగా నేను రొయ్య అయితే తీసుకుంటాను. ఏ విధంగా ఉందో మీకు చెప్తాను.
తీసుకోండి.
ఇదిగో, ఓకేనా
నేను కూడా అదే తీసుకుంటున్నాను బా రొయ్యను.
అన్న? తీసుకున్నా,
ఓకే, రై తీసుకోవడమా?
బా తీసుకో,
తీసుకో.
మంచి టేస్ట్ ఉంది గురు.
అబ్బబ్బా, వెళ్దాం బాబు, మళ్ళీ పట్టుకుని వద్దాం.
వేరే లెవెల్ వర్మ.
పదండి.
నిజంగా సూపర్,
నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంది.
చాలా బాగుంది. రొయ్య అయితే మాత్రం నాకు బాగా నచ్చింది. ఒకసారి మిగతాది కూడా ట్రై చేద్దాం.
ఒకసారి
ఈ ముక్కలు
చేప ముక్కలు.
ముక్కలు ట్రై చేయండి.
ఇవి కూడా బాగానే ఉన్నాయిరా,
ముళ్ళు ఉంటాయి.
చిన్న చిన్న ముళ్ళు కదా. ఈ చేప ముక్క కంటే నాకు ఈ ఈ రొయ్యని బాగా నచ్చింది నాకైతే.
అవును బా, కొద్దిగా మెత్తగా ఉంది, మంచి టేస్ట్ అవుతుంది బా.
బాగున్నాయి.
గణేష్ నువ్వు
తిను బా.
గణేష్ ఉంది ఒకటి. మేమైతే మొదటిసారి ఈ టైంలోని ఈ విధంగా తినడం, అయినా కొత్తగా ఉంది. ఈ రుచి కూడా చాలా అద్భుతంగా ఉంది.
ఏమని చెప్పండి టేస్ట్ని, అంత బాగుంది నిజంగా ఫ్రెండ్స్, చాలా బాగుంది
తాగే వాళ్ళకి మాత్రం బాగుంటుందేమో రాజు ఇది.
నిజంగా బా. మంచి కారం కారంగా ఉంది, మంచి టేస్ట్ ఉంది.
అవునా?
ఓకే తినేసా.
తీసుకోండి, తీసుకోండి.
గణేష్ నుంచి వెయిట్ చేస్తున్నాను, మీరు తింటున్నారా నాకు ఇవ్వకుండా.
కెమెరామెన్ గారు మీకుంది, సో మీరేం బాధపడకండి. ఈరోజు అయితే మొత్తానికి ఇదంతా కూడా తిన్నాం. చేపలు, తర్వాత నమ్మ రొయ్యలు, ఇదంతా కూడా చాలా చక్కగా వండారన్న కూడా రుచి మాత్రం నిజంగా చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. ఇది జస్ట్ ఒక ట్రైలర్ లానే, త్వరలోనే మీకు ఫుల్ వీడియో అనేది మీ ముందుకైతే తీసుకొస్తాం. ఆ వీడియోకి ముందు ఇది ఒక చిన్న ట్రైలర్ లా అనుకోండి ఈ వీడియోని అయితే. నెక్స్ట్ మనకు అమావాస్య వచ్చిన తర్వాత ఈ వీడియోని అయితే చేద్దాం, మీకు తప్పకుండా నచ్చుతుంది. త్వరలోనే ఆ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. సో ఈ వీడియో మీకు నచ్చి ఉంటే మాత్రం మాకు లైక్ ఇవ్వండి. మీకు ఏ విధంగా అనిపించిందో ఈ వేట ఇదంతా కూడా కింద కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. నచ్చి ఉంటే ఒక లైక్తో పాటుగానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
అన్నారా మొదలుపెట్టు నువ్వు.